హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చాణక్యుడు ఏమంటున్నాడంటే హంస యొక్క వ్యవహార పద్ధతిని గుర్తు చేస్తున్నాడు. చెరువులో నీరు ఎక్కువగా ఉంటే హంస దానినే నివాస స్థలంగా చేసుకుంటుంది. అక్కడ నీరు ఎండిపోతే దాన్ని వదిలేసి ఇంకో చోటుకు వెళ్ళిపోతుంది. నది నీరు కానీ వర్షపు నీరు కానీ వచ్చి ఆ చెరువు నిండితే మళ్ళీ హంస అదే చెరువుకి నివాసం కోసం తిరిగి వస్తుంది. ఇక్కడ వాస్తవానికి హంస దాని అవసరం కోసం వస్తుంది, అవసరం తీరాక మళ్ళీ వెళ్ళిపోతుంది. ఇక్కడ చాణక్యుడు క్షుణ్ణంగా ఏమంటున్నాడంటే మనిషి అన్నవాడు ఈ విధంగా ఉండకూడదు. ఎందుకంటే ఎవరి దగ్గరైనా సహాయం పొందితే వారిని విడిచిపెట్టకూడదు. విడిచిపెట్టాల్సి వస్తే మళ్ళీ తిరిగి వాళ్ళని ఆశ్రయించొద్దు. అలా ఆశ్రయించడం మానవ లక్షణం కాదు అని చాణక్యుడు అంటున్నాడు. కానీ నేటి సమాజంలో సహాయం చేసిన వాడికి సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ద్రోహం మాత్రం చేయకండి. పొందిన సహాయం గుర్తుపెట్టుకొని నడిచేవాడు నేటి యుగంలో నాటి యుగంలో మహా గొప్ప వ్యక్తిగానే నిలిచిపోతాడు. ఇట్లాంటి టాపిక్స్ మరిన్ని కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.